పసిపిల్లలైన సోను మరియు మోను తండ్రిని పట్టుకుని రోదిస్తూ ఉంటాయి. పిల్లలు, ఏడవకండి. ఈ రోజు నుంచి తల్లైనా తండ్రైనా నేనే. నేను మీ ఇద్దరినీ కళ్ళల్లో పెట్టుకుని జాగ్రత్తగా చూసుకుంటాను. ఇలా కోతి ఒక తల్లిలా వారిని లాలిస్తూ ప్రేమగా చూసుకుంటుంది. అలాగే తండ్రిలాగా వారికి కావాల్సినవన్నీ ఇస్తూ వారి కోరికలన్నింటినీ పూర్తి చేస్తూ ఉంటుంది. ఇలా వారికి ఏదీ తక్కువ కాకుండా చూస్తూ ఉంటుంది. పిల్లలు, మామిడి పండ్లు కావాలన్నారుగా, ఇవిగో తీసుకొని తినండి. ఇలా పిల్లలిద్దరూ సంతోషంతో మామిడి పండ్లను తింటూ ఉంటారు. పిల్లలిద్దరికీ తన తండ్రి ఎంత కష్టపడి ఆ మామిడి పండు తీసుకొచ్చాడో తెలియదు. ఇదే విధంగా తన పిల్లలు అడిగిన ప్రతి కోరికను తీరుస్తూ ఉంటాడు. ఎప్పుడూ తన పిల్లల్ని ఇంట్లో సురక్షితంగా పెట్టి తను ఒక్కడే పని చేయటానికి వెళ్తూ ఉంటాడు. ఈ విధంగా తన బాధ్యతను చాలా బాగా నిర్వర్తిస్తూ సోను మోను ఇద్దరూ పెరిగి పెద్దవారవుతారు. ఒకరోజు తండ్రి కోతి అలసిపోయి ఇంటికొస్తుంది.
నాన్నగారు, ఏమైంది మీకు? మీరు చాలా అలసిపోయినట్టున్నారు. అరేరే, ఈ కాలికి గాయమెలా అయింది?
ఇది చాలా చిన్న గాయం, రేపటి వరకు మానిపోతుంది. మీరేమీ బాధపడద్దు. కాని సోను తన తండ్రి గురించి చాలా చింతిస్తూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయం తండ్రి ఆరోగ్యం క్షీణిస్తుంది. అది చూసిన మోను,
నాన్నగారు, ఏమైంది? తినడానికి ఏమీ తీసుకురాలేదా? నాకు చాలా ఆకలిగా ఉంది. ఒరే మోను, నాన్నగారికి ఆరోగ్యం బాగోలేకపోతే నీకు ఆకలి అంటావా? ఇక మనం పెద్దవాళ్లమైపోయాము. ఇక నుండి మనిద్దరమే నాన్నగారిని చూసుకోవాలి. పద, బయటకు వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకుని వద్దాము.
అప్పుడు మోను తప్పించుకోవటానికి ఇలా అంటాడు.
అబ్బా సోను, ఎందుకో ఉన్నట్టుండి నాకు కళ్ళు తిరుగుతున్నాయి. చాలాసేపటి నుంచి ఏమీ తినలేదు కదా, అందుకే అనుకుంటా. ఈ ఒక్క రోజుకి నువ్వు వెళ్ళి భోజనం తీసుకునిరా. రేపటి నుండి నీకు తోడుగా నేనొస్తాను.
ఇలా సోను ఒంటరిగానే ఆహారం తీసుకురావడానికి వెళ్తుంది. తర్వాత సోను చాలా పళ్లను తీసుకుని వస్తుంది. అవి తిని మోను ఎంతో సంతోషంతో నిద్రపోతుంది. రోజూ సోను తన తండ్రితో పాటు బయటికి వెళ్ళి పనిచేస్తూ ఉంటుంది. కానీ మోను మాత్రం ఏ పని చేయకుండా ఇంట్లోనే పడుంటుంది. ఒకరోజు సోను,
అరే మోను, అసలు ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తున్నావు? రాబోయేది వేసవికాలం, అందుకని ఇప్పటి నుంచే ఆహారం సేకరించి పెట్టుకోవాలి. లేకపోతే ఎండాకాలంలో తిండి దొరక్క అలమటించాల్సి వస్తుంది. ముగ్గురం కలిసి కష్టపడితే ఫలితం కూడా 3 రెట్లు ఎక్కువగా వస్తుంది. సోను, నువ్వు చెప్పేది నిజమే, కానీ ఎందుకో నా కాళ్ళల్లో చాలా నొప్పిగా ఉంది. నడవడం కష్టంగా ఉంది.
ఇలాంటప్పుడు మీతో పాటు వచ్చినా కూడా ఉపయోగం ఉండదు. ఈ రోజుకి విశ్రాంతి తీసుకుని రేపటి నుండి తప్పకుండా మీతో పాటు వస్తాను. సరేనా నాన్నా?
సరే సరే, ఈరోజు నువ్వు విశ్రాంతి తీసుకో. సోను పద, మనిద్దరం వెళ్దాం. ఇలా ఇద్దరూ వెళ్ళిపోతారు. తర్వాత మోను పడుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత సోను తన తండ్రితో ఇలా అంటాడు.
నాన్నగారు, మీ అతి ప్రేమ వలన మోను సోమరిపోతులా తయారవుతున్నాడు. వాడికి ఏ పని చెప్పినా తప్పించుకుంటున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది.
సోను మాటలు విని కోతికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. తండ్రి కోతి తన మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే, ఎలాగైనా మోను సోమరితనాన్ని దూరం చేయాలి. నా వల్లే వాడిలా అయ్యాడు కాబట్టి నేనే వాణ్ణి ఒక మంచి దారిలో పెట్టాలి. మరుసటి రోజు ఉదయాన్నే కోతి మోను దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. ఈరోజు మనం వేరే అడవికి వెళ్తున్నాం. మేం తిరిగొచ్చేసరికి చాలా ఆలస్యం అవుతుంది. నువ్వేమీ కంగారు పడకు, జాగ్రత్తగా ఉండు, సరేనా? కోతి సోను ఇద్దరూ వెళ్ళిపోతారు. మధ్యాహ్నానికి మోనుకి బాగా ఆకలవుతుంది. వెంటనే తినటానికి ఏదైనా ఆహారం ఉందా అని మొత్తం వెతుకుతుంది.
అరే ఇదేంటి, నాన్నగారు అన్నీ ఇంట్లోనే పెట్టి వెళ్ళానని చెప్పారు కదా. ఇక్కడ చూస్తే తినడానికి ఏమీ లేవు. ఇప్పుడేం చేయాలి? బయట చూస్తే చాలా ఎండగా ఉంది. కొద్దిసేపు వేచి చూస్తాను.
ఇలా మోను రోజంతా ఏమీ తినకుండా తన తండ్రి అలాగే సోను కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ తను మాత్రం ఆహారం కోసం బయటికి వెళ్ళదు. రాత్రైనా గాని సోను తండ్రి కోతి ఇంటికి తిరిగి రారు. సోమరి మోను అలాగే పడుకుని ఉంటుంది. మరుసటి రోజు తెల్లవారుతుంది.
వీళ్ళిద్దరూ చూస్తే ఇంకా తిరిగి రాలేదు. ఇక ఆకలితో ఉండడం నా వల్ల కాదు.
ఇలా అనుకుని మోను పండ్ల కోసం వెతుక్కుంటూ బయటకు వెళ్తుంది. కొద్ది సమయం తర్వాత ఎండగా ఉండటంతో అలసిపోతుంది. ఇలా ఆకలితో అలమటిస్తూ కనీసం నీరు కూడా త్రాగకుండా మోను అలా వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఆకలితో అలమటిస్తున్న ఒక సింహం మోనుని చూసి దాని వెనకాలే వస్తూ ఉంటుంది.
కాపాడండి, ఎవరైనా కాపాడండి, ఈ సింహం నుంచి నన్ను కాపాడండి.
ఇలా మోను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చెట్టుపైకెక్కి కూర్చుంటుంది. సింహం మోను కోసం చెట్టు కింద కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది.
ఓ సింహమా, తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళు. నన్ను తింటే నీకేం వస్తుంది? వెళ్ళిపో.
సింహం మాత్రం మోను కోసం అక్కడే కాచుకొని కూర్చుంటుంది. అప్పుడు మోను చెట్టుపై నుంచి దూకుతూ తన ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో తండ్రి సోను ఇంటికి చేరుకుంటారు.
నాన్నగారు, ఇదంతా ఏమీ బాగోలేదు. ఎక్కడికి వెళ్ళిపోయారు మీరిద్దరూ? నేను ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నానో తెలుసా? ఇప్పుడే ఆ సింహం నుండి తప్పించుకుని వస్తున్నాను. మీరిద్దరికీ అసలు నా మీద ప్రేమ లేదు.
మోను, నువ్వంటే మాకు చాలా ప్రేమ ఉంది కాబట్టే మేం తిరిగి రాలేకపోయాం. క్రూర జంతువుల నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు నీకు తెలిసిందా? ఇక నుంచైనా నువ్వు సోమరితనాన్ని వదిలిపెట్టు.
ఇవన్నీ త్వరగా నేర్చుకుంటే బావుంటుంది. నీ సొంత పని నువ్వే చేసుకోవాలి. ఈరోజు మేము ఉంటాం, రేపు మేము ఉండం. నువ్వు సోమరితనం వల్ల నీ జీవితాన్ని ఇలాగే ముగించుకుంటావా?
మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థమైంది నాన్నగారు. నాకు చాలా సులభంగా అన్నీ అందుబాటులో ఉండేసరికి సోమరిగా తయారయ్యాను. పని చేయకుండా తప్పించుకోవడానికి కారణాలు వెతుక్కునేవాడిని. కానీ ఇక నుంచి మీతో పాటు కలిసి పనికి వస్తాను.
ఇక ఆ తర్వాత మోను సోమరితనాన్ని వదిలిపెట్టి తన అన్నయ్య అలాగే తండ్రితో కలిసి పనిచేసుకుంటూ సంతోషంగా అడవిలో కలిసి జీవించేది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, సోమరితనం మన బద్ధశత్రువు. అందువల్ల దీనికి మనం దూరంగా ఉండాలి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. తాబేలు మరియు కుందేలు సైకిల్ రేస్. కొద్ది రోజుల క్రితమే కుందేలు తాబేలుకి రేస్ జరుగుతుంది. ఆ రేసులో తాబేలు గెలుస్తుంది. ఈ విషయం గురించి కుందేలు బాగా ఆలోచిస్తూ ఉంటుంది.
నేను క్యారెట్ తిని పడుకొని ఉండకపోతే ఈ రేస్ గెలిచేవాడిని. సరే, ఈ విషయం నేను తాబేలుతో చెప్పి ఇంకోసారి రేస్ గురించి మాట్లాడతాను.
ఇలా ఆలోచించి కుందేలు తాబేలు దగ్గరికి వెళ్తుంది.
చూడు తాబేలు, ఆ రోజు నువ్వు నాతో రేస్ గెలిచావు, కానీ ఒక విషయం నీకు కూడా తెలుసు, నువ్వు నాతో రేస్ గెలవలేవు. ఎందుకంటే నేను చాలా వేగంగా నడుస్తాను, నువ్వు చాలా స్లోగా నడుస్తావు.
తాబేలు, ఈ విషయం నాకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఎందుకు నువ్వివన్నీ నాతో చెప్తున్నావు? రేస్ నేను గెలిచాను కదా.
అవును అవును, నేను మధ్యలో పడుకొని ఉండకపోతే, బద్ధకం ఉండకపోతే ఈ రేస్ నేనే గెలిచేవాడిని. మనం ఇంకోసారి రేస్ పెట్టుకుందామా?
అరే మిత్రమా, నాకసలే మూడ్ లేదు. రేస్ పెట్టాలని నేను అనుకోవటం లేదు. నేను నీతో రేస్ పెట్టను. తాబేలు రేస్ వద్దు అని చెప్తుంది. కానీ కుందేలు మాత్రం పదే పదే తాబేలుతో రేస్ గురించి మాట్లాడుతూనే ఉంటుంది. కుందేలు తాబేలుని ఎలాగైనా ఒప్పించాలి అనుకుంటుంది. కానీ తాబేలు మాత్రం ససేమిరా ఒప్పుకోదు. అప్పుడు కుందేలు కాసేపు ఆలోచించి తాబేలుతో ఇలా అంటుంది.
చూడు తాబేలు మిత్రమా, మనం ఫస్ట్ పెట్టుకుంది పరుగు పందెం కదా, అయితే ఈసారి సైకిల్ రేస్ పెట్టుకుందామా? ఇందులో ఎవరైతే సైకిల్ వేగంగా నడుపుతారో వారే విజేతగా నిలుస్తారు. సరేనా? ఇప్పటికైనా ఈ సైకిల్ రేస్కి ఒప్పుకో.
కుందేలు మాటకి తాబేలు సరే అంటుంది. సైకిల్ రేస్ మొదలవుతుంది. కుందేలు తన సైకిల్ తొక్కుకుంటూ వేగంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. కుందేలు క్యారెట్ తోట దగ్గరకు చేరుకుంటుంది. క్యారెట్ తోట దగ్గరకు చేరుకోగానే కుందేలు వెనక్కి తిరిగి చూస్తుంది.
అప్పుడు తాబేలు తన కంటికి కనిపించదు. తాబేలు కనిపించకపోయేసరికి కుందేలు తన మనసులో ఇలా అనుకుంటుంది.
అరే, ఈ తాబేలు ఇంకా చాలా వెనక్కు ఉంది. తాబేలు రావడానికి ఇంకా చాలా సమయం పడుతుంది. అప్పటి వరకు నేను కొన్ని క్యారెట్లను తీసి పెట్టుకుంటాను. రేస్ గెలిచిన తరువాత తిరిగా కూర్చొని తింటాను. కానీ ఈసారి నేను ఎటువంటి తప్పు చేయను. ఈసారి పడుకోకుండా మెలకుగానే ఉంటాను.
ఇక అటు తాబేలు ఇంకా చాలా వెనకే ఉంటుంది. అప్పుడు తాబేలు ఇలా అనుకుంటుంది. ఈసారి కుందేలు క్యారెట్ తిని పడుకోదు. నేను ఎలాగైనా ఇంకొక షార్ట్ వే వెతుకుతాను. అప్పుడు గాని నేను ఈ సైకిల్ రేస్లో గెలవలేను. తాబేలు ఇలా ఆలోచిస్తూ ఉండగా తన దృష్టి ఒక చెరువుపై పడుతుంది. నేను ఈ చెరువు ఈదుకుంటూ అటుపక్కకి వెళ్తాను. అటు నుంచి షార్ట్కట్ దారి ఉంది. బహుశా నేను ఈ రేస్ కూడా త్వరగా గెలవచ్చు. తాబేలు ఇలా ఆలోచించి తన సైకిల్ని వీపుపై పెట్టుకుని చెరువు ఈదుకుంటూ అటుపక్కకి వెళ్తుంది. అటుపక్కన కుందేలు బోలెడన్ని క్యారెట్స్ని తీసుకుంటుంది.
చాలాసేపు అయిపోయింది, ఇంకా తాబేలు రాలేదు. నేను ఇన్ని క్యారెట్స్ తీసుకున్నాను, కానీ ఇంకా ఈ తాబేలు రాలేదు. సరే, ఇంకా నేను బయలుదేరుతాను. ఈ తాబేలు కోసం ఎదురు చూడడం వేస్ట్.
కుందేలు ఇలా ఆలోచించి తన సైకిల్పై మొత్తం క్యారెట్స్ని పెట్టుకుని రేస్ ఎండింగ్ పాయింట్ దగ్గరికి చేరుకుంటుంది. కానీ అక్కడ ముందుగానే తాబేలుంటుంది. మిగతా జంతువులన్నీ చప్పట్లు కొడుతూ స్వాగతం చెప్తూ ఉంటాయి. తాబేలు కుందేలు కంటే ముందుగానే అక్కడికి చేరుకుంటుంది. తాబేలు సైకిల్ రేస్ కూడా గెలుస్తుంది. కుందేలుకి మాత్రం ఏమీ అర్థం కాదు. తాబేలు అసలు ఎలా గెలిచిందా అని ఆలోచిస్తూ ఉంటుంది.
మిత్రమా, నేను ఈసారి ఎటువంటి బద్ధకం చేయలేదు కదా. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. కానీ నేను ఈ రేస్ ఎలా ఓడిపోయాను?
తాబేలు, ఇదంతా నా తెలివితేటల వల్ల జరిగింది. నువ్వు ఏదైనా చేసుకో, కానీ నాతో మాత్రం గెలవలేవు. ఇంకొక విషయం, ఇంకొకసారి నువ్వు నాతో ఎటువంటి రేసు పెట్టడానికి రావద్దు. ఇలా చెప్పి తాబేలు ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కుందేలు చాలా దుఃఖంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కుందేలు తన సమయాన్ని క్యారెట్ తోటలో వృధా చేయకుండా ఉంటే తను కూడా సైకిల్ రేస్ గెలిచేది. అందుకే అంటారు, మనం ఎప్పుడూ ఎక్కడా కూడా వృధాగా సమయాన్ని వేస్ట్ చేయకూడదు.